Hey hi guys, hello, welcome back to my channel. అందరికీ రోజు అయితే వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అదే మీకు లాంగ్ వీడియో చూపిస్తా, మేము కూడా వినాయకుడిని కూర్చోబెట్టుకుంటున్నాం, మీకు చూపిస్తా మేము ఎట్లా చేసుకుంటున్నాము, ఓకేనా?
Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మేము కూడా వినాయకుని కూర్చోబెట్టుకున్నాం మా రూమ్లో. అంటే దీంతో 3 years, అంతకుముందు 2 years కూర్చోబెట్టినాం, ఇప్పుడు దీంతో 3 years. అంటే మా పాప పుట్టింది కాబట్టి మొక్కుబడి ఉండే, లేకున్నా సరే కానీ. అండ్ వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. మాదైతే
ఇదిగో అండి మా వినాయకుడిని ఇట్లా ఇట్లా తెచ్చినాం, ఇట్లా స్టైల్గా అయితే ఇప్పుడు వచ్చిన మోడల్ చాలా బాగుంది.
ఇప్పుడే
మా వినాయకుడు అయితే నాకు చాలా నచ్చింది. అలాగే మీరు కూడా కామెంట్ చేయండి ఎట్లా ఉందో. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం మేము ముందరనే.
ఇదైతే వస్త్రం తెచ్చినాను. అంటే ఈ పండుగ పూట అయితే ఏదైనా సరే మస్తు రేట్లు అవుతున్నాయి. డబల్ పెట్టేసిన, పెద్దగా ఉంది కాబట్టి మన సింగిల్ పెట్టినాం అనుకో కింద అనిపిస్తుంది కాబట్టి బాగా అనిపిస్తుంది కదా, అందుకని పెద్ద ఈ దండ కూడా పెద్దగా అవుతుంది. కొద్దిగా ఇంకా ఇది చేసేస్తే అయిపోతుంది, బెటర్ కదా. ఉండే కానీ బడ్జెట్ లేదు కదా, రేట్లు ఎక్కువ చెప్తారు, అందుకని చిన్నది తెచ్చుకున్నాం. ఫస్ట్ ఈ అయితే దండ అంటే ఇవి దండలు అయితే ఇంకా పెద్దగా ఉంటాయి కదా పూల దండలు, మనకు పెద్దగా అవుతుంది కాబట్టి ఇది చిన్నది వేసిన, ఇదే బెటర్ అని. మరి పెద్దగా అనిపిస్తే పెద్దగా అయిపోతుంది. ఇదే దండ చిన్నగా అయింది కాబట్టి ఇంకా దారం కట్టి పెట్టేసిన, ఇప్పుడు సెట్ అవుతుంది మంచిగా. లడ్డీడ పెడదాం, పెడితే చేతిలో పట్టదు,
ఎందుకంటే
పెద్దగా ఉంది ఇదైతే.
సైడ్ పెట్టేసి మళ్ళీ సైడ్కి ఒక బౌల్లో పెట్టేసి పెట్టింది.
బౌల్లో పెడతారా, కిందే పెట్టాలి పెడితే. ఇది పెడదామా, ఇక్కడ సపోర్టింగ్ లేదు కదా, ఇక్కడ కొద్దిగా పెద్దగా ఉంటే ఇలా పెట్టేస్తున్నాం మంచిగా. అంటే అంబ్రెల్లా టైప్, దేవుని ఛత్రి టైప్లో అంబ్రెల్లా అని అంటాం కదా, ఇట్లా వెనకకి పెట్టేస్తే మంచిగా ఉంటుంది కదా. ఇట్లా ఆగాలంటే ఏం చేయాలి, దీనికి సపోర్ట్ లేదు వెనక కాబట్టి ఇట్లా పెట్టేస్తేనే బెటర్ అని ఇట్లా పెడుతున్నాను. ఇట్లా ఇట్లా
సరిగ్గా పెట్టు, అది ఉంటుందా?
తాడుతోని కట్టేస్తే అయిపోతుంది. మనం దారం ఉంటుంది కదా, దారంతో కట్టేద్దాం ఇట్లా.
ఇట్లా కట్టేద్దాం. ఇట్లా కట్టేస్తే సెట్ అయిపోతుంది.
ఇట్లా కొద్దిగా పైకి ఉంటే కనిపిస్తుంది.
ఇట్లా ఉండాలంటే మళ్ళీ ఇట్లా కట్ట నీకు రాదు నువ్వు. ఇట్లా ఇట్లయితే
ఇప్పుడు కాబట్టి
ఇట్లా పెట్టేద్దామా? ఓకేనా? ఇంకేంది బెటర్గా మంచిగానే ఉంది ఇది. ఇట్లానే బెటర్, మంచిగా అనిపిస్తుంది ఇట్లా. స్టార్ట్ ప్రస్తుతానికైతే నేను త్రీ పండ్లు పెడుతున్నా, 3 ఐటమ్స్. అంటే 5 పెట్టాలంట, ఇంకోటి దొరకలే. రేపు తీసుకొచ్చి రేపు పెట్టేస్తే అయిపోతుంది. ఐటమ్ नहीं కాదు పర్లేదు కాదు. ఇదైతే లడ్డు. Ganesh maharaj ఇవన్నీ పెట్టేస్తే అయిపోతుంది లడ్డు. ఇంకేం లడ్డు ఆడదు. ఫ్రూట్స్ ఏమైనా ఉంటే ఇట్లా సైడ్కి పెట్టేద్దాం. ఇదైతే ఇంత కాడికి డెకరేషన్ చేసేసినాం కదా, మనం మిగతా ఈ పూజ చేస్తాం కదా, ఇప్పుడు పూజ స్టార్ట్ అవుతుంది. అవన్నీ ఇప్పుడు మిగతా అన్ని పూజ అప్పుడు పెడదాం. ఓకే, ఆ ఊరు కాడికి ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?